ఈరోజు కమిషనర్ ఆఫీస్లో ఆల్ పార్టీ మీటింగ్కి నేను, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీలు ఇద్దరం పాల్గొనడం జరిగింది. ఎందుకంటే కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి జిల్లా అధ్యక్షులు మరియు కర్నూలు నియోజకవర్గ అసెంబ్లీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ పెద్దలు, మాజీ శాసనసభ్యులు అన్నగారు why SV Mohan Reddy గారి ఆదేశాల మేరకు ఈరోజు పార్టీ తరపు నుంచి మేము కమిషనర్ ఆఫీస్లో మీటింగ్, ఆల్ పార్టీ మీటింగ్లో అటెండ్ అయ్యాము. ముఖ్య ఉద్దేశం ఏమంటే మన వైఎస్ మన కర్నూలు కాన్స్టిట్యున్సీలో ముప్పై మూడు వార్డులకు సంబంధించినది ఈరోజు మీటింగ్. ముప్పై మూడు వార్డులకు అదనంగా రెండు వందల యాభై ఎనిమిది బూతులు ఉన్నాయి మన కర్నూలు నియోజకవర్గానికి. అదనంగా ఒక అరవై బూతులు పెంచడం జరిగింది. దాంట్లో ప్రతి బూతుకి పన్నెండు వందల ఓట్లు మించి ఓటర్స్ ఉంటే దాన్ని డీలిమిటేషన్గా చేసి ఇంకో పిఎస్, కొత్త పిఎస్గా తయారు చేసి ప్రతి వార్డుకి ప్రతి వార్డులలో ఉన్న బూతులు ఎక్స్టెన్షన్ వార్డు పెంచి ఎక్స్టెన్షన్ చేసి వార్డులు పెంచి మొత్తానికి ఇప్పుడు కర్నూలు నియోజకవర్గంలో మూడు వందల పద్దెనిమిది బూతులు ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి మనకు ఈరోజు లిస్ట్ ఇవ్వడం జరిగింది. దీని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు కార్పొరేటర్లు అందరూ కలిసి ముప్పై మూడు వార్డులకు సంబంధించిన బూత్ లెవెల్గా మేము బూత్ బిఎల్ఎల్ ఏజెంట్లు కూడా వేసుకున్నాము. అది కూడా ఫుల్ఫిల్గా మేము కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. దాని విధంగా అదనంగా ఇప్పుడు అరవై బూతులు పెంచడం వలన మళ్ళీ దాన్ని కూడా మేము బిఎల్ఎల్ అరేంజ్ చేసుకుంటాము. ఇంకోటి దీంట్లో ఏమంటే ముఖ్య ఉద్దేశము బిఎల్ఏ మేము ఏపించేసేసినాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కర్నూలు నియోజకవర్గం తరపున అన్నగారి ఆదేశాల మేరకు. దీంట్లో మాకు కమిషనర్ గారు ఈరోజు ప్రతి బూత్కి బిఎల్ఓ గారు ఆఫీసర్ నంబర్లు వాళ్ళ పేర్లు కూడా ఇవ్వడం మాకు ఈరోజు ఇవ్వడం జరిగింది. మేము మా బిఎల్ఏ తరపు నుంచి ప్రతి బిఎల్ఏ బిఎల్ఏకి బిఎల్ఓ ఆఫీసర్ల పేరు నంబర్లు ఇచ్చి ఇంకా ఎక్కడెక్కడైనా ఓటర్స్ ఎక్కడైనా డెత్ సర్టిఫికేట్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, ఏదైనా దొంగ ఓట్లు కానీ దాంట్లో ఏమైనా ఉంటే మార్పులు చేర్పులు చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు నియోజకవర్గ తరపు నుంచి మేము ముందుకు పోతామని తెలియజేస్తూ, ఏదో నా పేరు షరీఫ్, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా జిల్లా జనరల్ సెక్రటరీ. Thank you.